పాఠ్యపుస్తకాల్లోని క్లిష్టమైన అంశాలను విద్యార్థులకు సులువుగా తెలియజేయడమే లక్ష్యంగా Warangal నగరంలో రీజనల్ science center ఏర్పాటు చేశారు. ఈ science center మాత్రం విద్యార్థులకు విజ్ఞానమే కాకుండా వినోదాన్ని కూడా అందజేస్తుంది. మనం ప్రస్తుతం Warangal నగరంలోని రీజనల్ science center వద్ద ఉన్నాము. ఈ సైన్స్ సెంటర్లో ఏమేం పరికరాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Warangal నగరంలో ఉన్నటువంటి రీజనల్ science center విద్యార్థులకు విజ్ఞానమే కాకుండా వినోదాన్ని కూడా అందజేస్తుంది. విద్యార్థులకు సైన్స్పై అవగాహన పెంపొందించడం కోసం ఈ సైన్స్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఇందులో 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా సైన్స్ ఎగ్జిబిట్లను ఏర్పాటు చేశారు. ఈ సైన్స్ సెంటర్ను తిలకించేందుకు ఉమ్మడి Warangal జిల్లా నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా నిత్యం వందలాది మంది విద్యార్థులు ఇక్కడికి వస్తుంటారు. ఈ సైన్స్ సెంటర్ను తిలకించడం ద్వారా సైన్స్ అండ్ టెక్నాలజీపై అవగాహన పెరుగుతుందని, దీనిని సందర్శించడం సంతోషంగా ఉందని విద్యార్థులు తెలిపారు.
Changes about global warming, and also I have seen the globe, and when we press a button we can hear the country's national anthem, or else we can see about the country's official language. So from that we can learn many in that. And also I have seen about here in the biological floor I have seen about the skeleton and what is the biggest bone in the body or smallest bone in the body and human evolution. And there is a lot much information in that room also. And here I have seen about, this is the physics floor I think, and in that we seen about the internal reflection. It is a very enjoyable floor here and I was enjoying here. Thank you.
ఇక్కడికి science center చూడడానికి వచ్చాను. ఇందులో చాలా ఎగ్జిబిట్స్ ఉన్నాయి, నాకు చాలా నచ్చాయి. దాని ద్వారా నేను చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నాను. ఈ bio science, physics, social studies ఇవన్నీ ఉన్నాయి. నేనేమని కోరుకుంటున్నానంటే నాలాగే చాలామంది వాళ్ళు కూడా వచ్చి దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా విషయాలు నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను.
ఇక్కడ ఈ సైన్స్ సెంటర్ను విజిట్ చేసి ఎంతో ఆశ్చర్యానికి, ఆనందానికి గురవుతున్నారు. నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటి అంటే, ఈ Warangal డిస్టిక్లో ఉన్నటువంటి వివిధ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులను కూడా వీలైనంత వరకు ఈ సైన్స్ సెంటర్కు తీసుకొచ్చి ఇక్కడ పిల్లలను చూపించే విధంగా ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళలో ఉన్నటువంటి సైన్స్ పట్ల ఉన్నటువంటి భయాలు తొలగిపోతాయి. అదేవిధంగా విజ్ఞానం పట్ల కూడా వాళ్ళకి ఆసక్తి కలుగుతుంది. భవిష్యత్తులో వాళ్ళు కూడా ఏదైనా ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి మీడియా మిత్రులను మేము కోరేది ఏంటి అంటే, ఇది ఖచ్చితంగా ప్రసారం చేసి చిన్న పిల్లలు మొదలు కనీసం 10th intermediate standard వరకు కూడా ఆ విద్యార్థులు ఇక్కడ తీసుకొని వచ్చి ఈ ప్రోగ్రామ్ను, ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిట్స్ను చూపించినట్లయితే ఖచ్చితంగా భావితరాలకు ఎంతో ప్రయోజనం ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.